అది ఒక పెద్ద కొండ ప్రాంతము. ఆ కొండ ప్రాంతాన్ని ఆనుకొని ఒక రైతుకు మేము చేసిన బోర్ పాయింట్ దాదాపు మూడించుల దాకా నీళ్లు పడ్డాయండి. నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు సంగారెడ్డి జిల్లా పెద్ద శంకరంపేట మండలం బద్దారం అనే గ్రామంలో నరేష్ అనే ఫిజిక్స్ లెక్చరర్కు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం కేవలం మూడు వందల ఫీట్ల లోపలనే దాదాపు మూడు ఇంచులు వచ్చాయండి. ఈ పొలం మొత్తం కూడా ఒక కొండ ప్రాంతాన్ని ఆనుకొని ఉందండి. సాధారణంగా కొండ ప్రాంతాలు ఆనుకున్న పొలం దగ్గర బోర్లు వేస్తే ఫెయిల్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. మరి ఎలాంటి కొండ ప్రాంతాల దగ్గర బోర్లు వేస్తే సక్సెస్ అవుతాయి, ఎలాంటి కొండ ప్రాంతాల దగ్గర బోర్లు ఫెయిల్ అవుతాయనే దానిపైన మనం ఇప్పుడు చర్చించుకుందాము. దీనికి ఒక సింపుల్ ట్రిక్ అండి. మీ పొలాన్ని అనుకుని కొండ ఉంటే ఆ కొండగాన చెట్లు బాగా పెరిగింటే గాన ఆ చెట్లు పెరగడం అనేది ఏ విధంగా జరుగుతుందండి? ఆ కొండ బాగా మన్నుండి మట్టి కింద మొరము, మొరం కింద రాతి పొరలు ఉంటే గాన అక్కడ ఆ చెట్లు బాగా బ్రతికే అవకాశాలు ఉంటాయి. అంటే లోపల ఫ్రాక్చర్స్ బాగా డెవలప్ అయ్యాయి, అంటే పడ్డ వర్షపు నీళ్ళు అనేది లోపలికి ఇంకి ఆ చెట్లు బాగా బ్రతుకుతున్నాయని ఒక చిన్న లాజిక్ అండి. అలా కాకుండా మీ కొండ అనేది ఎలాంటి చెట్లు లేకుండా రాళ్లతో ఉందనుకోండి, అంటే చెట్టు కూడా బ్రతకడానికి అవకాశం లేని గట్టి రాయి ఉంది అంటే లోపల ఫ్రాక్చర్స్ కూడా తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. మరి అలాంటప్పుడు అక్కడ బోర్లు వేస్తే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంతేనండి సింపుల్ ట్రిక్. సో ఇలాంటివన్నీ ఎవరు గుర్తుపట్టాలండి, మీకు అందుబాటులో ఉండే జియాలజిస్ట్ని తోలుకపోతే గాన మీరు అక్కడ నీళ్ళుండే లేది అవకాశాలు చెప్పగలరండి. సో మరి మీ కొండ ప్రాంతాల దగ్గర చెట్లు ఉన్నాయా లేదా, అలాంటి చోట్ల బోర్లు వేస్తే పడ్డాయా లేదా అనేది మాకు కామెంట్ రూపంలో తెలుపగలరండి. Thank you.